అంగన్వాడీ వర్కర్లు న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చేంత వరకు మా ధర్నా నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయంటూ అంగన్వాడీ నాయకురాలు నిర్మలా మీడియాతో అన్నారు. ఐసీఐసిడిసి అధికారిని విధుల్లోకి హాజరు కావాలని కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను నిరసన తెలుపుతున్న అంగన్వాడీ వర్కర్లకు ఆర్డర్ పత్రాన్ని అందించారు. వెంటనే మీరు ధర్నా నిరసన కార్యక్రమాలు నిర్వహించి విధుల్లోకి హాజరు కావాలంటూ కలెక్టర్ ఆదేశాలు ఇచ్చిన ఆర్డర్ కాపీని వారికి అందించారు. ప్రభుత్వం మా న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు తాము విధుల్లోకి హాజరు కామని, విధుల నుండి తొలగిస్తామని, ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా ఖాతరు చేయమంటూ ప్రభుత్వ తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అయినా వైసీపీ ప్రభుత్వం ఏమైనా మాకు ఉద్యోగాలు ఇచ్చాయి, మాకు ఎప్పుడో 15 ఏళ్ల క్రితం ప్రభుత్వాలు మాకు ఉద్యోగాలు ఇచ్చాయని, ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరు మాకు ఉద్యోగాల నుంచి తొలగించేందుకు అధికారం ఎలా ఉంది అంటూ సీఎం జగన్ తీరుపై తీవ్రస్థాయిలో అంగన్వాడీ వర్కర్లు, సిఐటియు నాయకులు మండిపడ్డారు. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ కాపీలను అంగన్వాడీ వర్కర్లు, సిఐటియు నాయకులు తగలబెట్టారు. అనంతరం ఐసిడిసి అధికారిని ఇచ్చిన ఆర్డర్ కాపీలను అంగన్వాడీ వర్కర్లు తీసుకున్నారు.
సిఐటియు అంగన్వాడీ సమస్యలు వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. కనీస వేతనం అమలు పరిచేంత వరకు, కనీస వేతనం అమలు పరిచేంత వరకు, కనీస వేతనం అమలు పరిచేంత వరకు ప్రభుత్వ మొండి వైఖరి.
అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. సుప్రీంకోర్టు ఇచ్చిన జీవోను, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
మరియు సహాయకులకు రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి. అంటే అందరినీ 5వ తేదీ లోపల మిమ్మల్ని డ్యూటీలో జాయిన్ అవ్వమని చెప్పేసి కలెక్టర్ గారు మాకు లెటర్ పంపించడం జరిగింది. దీని ప్రకారము ఈ డిమాండ్లన్నీ మేము చేశాం కాబట్టి మీరు అనుకున్నట్టుగాను కూడా గవర్నమెంట్ చేసింది కాబట్టి ఇవన్నీ కూడా మీకు చదివి వినిపిస్తాను. దాని ప్రకారం మీరు 5వ తేదీ లోపల డ్యూటీలో, అంటే ఈరోజు డ్యూటీలో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. వాళ్ళు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విజ్ఞప్తులు ఏమంటే, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు 11 డిమాండ్లతో 12/12/23 నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. మంత్రుల బృందం, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు ముఖ్య కార్యదర్శి, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, ఆర్థిక శాఖ వివిధ స్థాయిలలో ప్రభుత్వం అనేక దఫాలుగా చర్చలు చేసిన తర్వాత ప్రభుత్వం కొన్ని డిమాండ్లను అంగీకరించింది. తదనుగుణంగా ప్రభుత్వం జీవోలను జారీ చేసింది మరియు అందరికీ పెండింగ్లో ఉన్న అద్దెలు, కూరగాయల పోపు దినుసులు, అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ ఖర్చులు మరియు నిర్వహణ ఛార్జీలు విడుదల చేయడం జరిగింది. అంగన్వాడీ హెల్పర్ కార్యకర్తలకు నెలకు ఒకసారి టీఏడిఏ మరియు అంగన్వాడీ హెల్పర్లకు ద్వైమాసిక టీఏడిఏ క్లెయిమ్ చేయడానికి మెమో నంబర్ 2303564/2023 ప్రొసీడింగ్ నంబర్ A1 20-12-2023 తారీఖున జారీ చేయాలి.
గవర్నమెంట్ ఇచ్చిన మీరు ఇస్తున్నారు మాకు, మేమైతే విధుల్లోకి పోము, మేము చేరము. ఎందుకంటే మా డిమాండ్స్ ఒక్కటి కూడా దీంట్లో లేదు. ఇప్పుడు సూపర్వైజర్ పోస్టులు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిందని చెప్తా ఉన్నాడు. ఇది పచ్చి అబద్ధం మేడం. ఇది 96లోనే ప్రమోషన్లు వచ్చి అంగన్వాడీ వర్కర్లకి సూపర్వైజర్లుగా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. 96లో ఉండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
మన ప్రాజెక్టులో పెండింగ్ నలుగురు ఉంది.
మా ప్రాజెక్ట్లో అంగన్వాడీ వర్కర్గా ప్రమోషన్ రావాల్సిన నలుగురు ఆయాలు 4 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళకే ఇవ్వాలని, వాళ్ళ క్యాండిడేట్లకు ఇవ్వాలని ఈ ప్రభుత్వం ఎంతో ద్రోహం చేసి వాళ్ళ క్యాండిడేట్లకు రావాలని చెప్పి 4 సంవత్సరాలుగా వాళ్ళ హెల్పర్ల కడుపు కొడతా ఉంది ఈ ప్రభుత్వం. ఇది పచ్చి అబద్ధము. మరి టీచర్లకే ప్రమోషన్ వచ్చి సూపర్వైజర్లుగా వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాదు ఆ ప్రమోషన్ వచ్చింది. గతంలోనే 96లో 97లోనే ముందున్న ప్రభుత్వమే ప్రమోషన్లు ఇచ్చున్నారు. పచ్చి అబద్ధాలు చెప్పుకొని ఈ ప్రభుత్వము మమ్మల్ని వాడుకుంటోంది. ఈ అబద్ధాల నుంచి అబద్ధాలు మానుకోవని మేము హెచ్చరిస్తా ఉన్నాము. పచ్చి అబద్ధాలు ఆడొద్దండి. మీరు ప్రభుత్వమే అబద్ధాలు ఆడితే సామాన్యులు ఇంకెన్ని అబద్ధాలు చెప్పాలా? కాబట్టి ప్రమోషన్లు ఇవ్వడం అబద్ధము, హెల్పర్లకు ప్రమోషన్లు ఇవ్వకుండా పోవడం అబద్ధము, మాకు జీతాలు పెంచింది అబద్ధము, ప్రతి ఒక్కటి అబద్ధమే. ఇందులో ఏది నిజం కాదు. కాబట్టి ఈ జీవోని మేము తీసుకోము. ఒకవేళ బలవంతంగా ఇచ్చినా కూడా ఇక్కడే కాల్ చేస్తాం దాన్ని, మాకు అవసరమే లేదు. దాన్ని అగ్గిపెట్టి తీయండి, కాల్ చేస్తాము, అవసరమే లేదు. ఈ ప్రభుత్వం ఇచ్చిన జీవో అబద్ధం కాబట్టి మేము విధుల్లోకి పోము కాకపోము. మాకు జీవో పాస్ అయ్యే వరకు, మా కోరికలు నెరవేర్చే వరకు ఈ పన్ను వచ్చినా కూడా సరే ఇప్పుడే దహనం చేసేస్తాము. మాకు ఇది అవసరమే లేదు. అన్ని అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు.
అంగన్వాడీ సమస్యలు తీరేంత వరకు, న్యాయమైన సమస్యలు తీరేంత వరకు ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
చూపించు. ఆర్బీఐ.
భయపడం, భయపడం.
ఈ నోటీసులకంతా
మాది
వీళ్ళు ఇట్లాంటి కాగితాలు ఎన్ని ఎన్ని వచ్చినా కూడా సరే భయపడేది లేదు. ఇదే గతంలో వీళ్ళు ఇటువంటివి ఇచ్చినారంటే ఇదే పరిస్థితే కల్పిస్తాము.
నలుగురు ముగ్గురు కాల్చండి, వేరే పేపర్.
కిందేసి
మా న్యాయమైన కోరికలు తీరి మాకు ఆ జీవో వస్తేనే మేము విధుల్లోకి పోతాం. అంతవరకు ఈ సమ్మె పోరాటం ఆగనే ఆగదని కొనసాగిస్తాము.
మినీ వర్కర్ మెయిన్ వర్కర్ గా గుర్తించేంత వరకు, మినీ వర్కర్ మెయిన్ వర్కర్ గా గుర్తించేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు పరిచేంత వరకు.